నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వైద్యులు డాక్టర్ కిరణ్ గంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో డాక్టర్ గారు.
నమస్తే అమ్మా.
Diabetes ఉన్న వాళ్ళు ప్రత్యేకించి ఎగ్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. కొంతమందికి బాగా అలవాటు ఉంటుందండి, డైలీ ఎగ్ తింటే మంచిదే కదా అని తీసుకుంటూ ఉంటారు. అందులో యోక్ పార్ట్ తినొద్దు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎగ్ వైట్ మాత్రమే తీసుకోవాలి, ఎల్లో మనం తీసుకోకూడదని చెప్పినప్పటికీ కొంతమందికి అలవాట్లు ఇదిగా తీసేసుకుంటూ ఉంటారు. రెండు రెండు ఎగ్స్ తింటున్న వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అసలు తీసుకోవచ్చా తీసుకోకూడదా, లిమిటేషన్ ఏమైనా ఉండాలా, రోజు ఎగ్ తినడం వల్ల ఏమైనా ప్రాబ్లమా?
అంటే మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కార్బ్స్ తగ్గిస్తున్నారు కదా, కొంతమంది కార్బ్స్ తగ్గించి కొంచెం ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటే పర్వాలేదని ఎగ్ తీసుకుంటున్నారు.
యా,
సో తెలుసు వాళ్ళకు కూడా, ఈ మరి వైట్ ఎగ్ అయితే పర్వాలేదు, ఎల్లో ఎగ్ ఒకటి అంతకు మించి తీసుకుంటే కొలెస్ట్రాల్ పెరగచ్చు అనే డేంజర్ ఉందనే విషయం తెలుసు.
అచ్చా, ఓకే,
కానీ ఇప్పుడు ఎల్లో ఎగ్ తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తారు? సో సరదాగా చెప్తున్నా కాబట్టి జనరల్గా హోల్ మొత్తమే తీసుకుంటూ ఉంటారు.
యా యా
సో మొత్తం తీసుకుంటున్నప్పుడు మనకు 1 or 2 eggs per డేకి అయితే ఓకే అండి. బట్ 3, 4, 5 లేదా 6 ఎగ్స్ తీసుకుంటున్నారు అన్నప్పుడు మిగతా డైట్స్లో మనం కట్ డౌన్ చేసి ఉండాలి.
బా
ప్లస్ ఇప్పుడు యంగ్స్టర్స్ తీసుకుంటున్నారా, మిడిల్ ఏజ్డా, ఎల్డర్లీ పీపుల్ తీసుకుంటున్నారా అనేది క్వశ్చన్.
కదా.
ఇప్పుడు elderly people long standing diabetic అనుకోండి, ఇప్పుడు Diabetes 20 ఏళ్ళగా ఉంది, వయసు ఒక 65 అనుకోండి, వీళ్ళకు ఎగ్స్ ఎక్కువ తీసుకుంటే అరుగుదల కష్టం. వీళ్ళకు జనరల్గా గ్యాస్ట్రిక్ పరెసిస్ అని కూడా ఉంటుందన్నమాట. సో పేగులు కదలిక కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే. ఓ ఓ
సో ఇటువంటి వాళ్ళు ప్రోటీన్ ఎక్కువ తీసుకున్నా, మాంసం ఎక్కువ తీసుకున్నా త్వరగా అరగదు. ఇవన్నీ మళ్ళీ వేరే సమస్యలకి ఇస్తాయి.
డిలే అవుతుంది. ఓకే.
కాబట్టి వీళ్ళకి ఎంతవరకైనా తేలిగ్గా అరిగే ఆహారాలే కావాలి. సో ఒక 70, ఇప్పుడు చాలామంది ఇప్పుడు 70, 80 ఏజ్ దాటిన వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్నారండి. అంటే Diabetes 30-40 ఏళ్ళగా ఉంటూ ఆరోగ్యంగా బాగున్న వాళ్ళు 70-80 వయసు దాటిన వాళ్ళ సంఖ్య చాలా ఉంది.
అబౌట్ ఉన్నారు చాలామంది.
సో ఇప్పుడు వీళ్ళకి ఈ హై ప్రోటీన్ డైట్స్ ఇవన్నీ సెట్ కావు. సో వీళ్ళకి ఎంతైనా కూడా అనిమల్ ఫ్యాట్ కంటే కూడా, I mean animal protein కంటే కూడా వెజ్ ప్రోటీన్స్ బాగా సెట్ అవుతాయి.
ఓకే.
వీళ్ళు మితంగా తినాలి ఫుడ్.
ఓకే.
అండ్ రెండోది ఏంటంటే చాలా వరకు ఒక ఏజ్ తర్వాత ఇన్సులిన్ అవసరం ఉంటుంది. సో ఇన్సులిన్ అనేది ఏంటి, it's a hormone.
Yeah.
అంటే మన బాడీలో మన కండబలం కానీ, మనకు పేగులు కానీ, ఎనీ కండ ఏదైనా బాగుండాలంటే ముఖ్యంగా 3 hormones బాగుండాలి.
Okay.
గ్రోత్ హార్మోన్, సెక్షువల్ హార్మోన్స్, తర్వాత ఇన్సులిన్ హార్మోన్.
Instant
ఇవన్నీ ఏజ్ పెరిగే కొద్దీ తగ్గిపోయేటివే. ఏది గ్రోత్ hormone తగ్గిపోతుంది, ఈ సెక్షువల్ హార్మోన్స్ తగ్గిపోతాయి.
growth and okay.
ఇంకా మిగిలింది మనకు బాగుండటానికి మన కండబలం బాగా చూసేది ఇన్సులినే. సో ఇప్పుడు షుగర్ లేని వాళ్ళలో, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళలో గతంలో కూడా పెద్దవాళ్ళు 100 ఏళ్ళ వరకు బతికారు, 110 ఏళ్ళ వరకు బతికారు అంటారు చూసారా, వీళ్ళకందరికీ ఇది బాగుండటం వల్లనే, ఇన్సులిన్ బాగుండటం వల్లనే.
అవును చెప్తారు. ఓకే, ఇన్సులిన్.
ఇప్పుడు ఎవరికైతే ఇది లోపం ఉందో వీళ్ళకి మనం కరెక్షన్స్ ఇవ్వాలి.
ఇన్సులిన్ లేకుండా షుగర్స్ చాలా బాగా కంట్రోల్లో ఉంటే చాలా సంతోషం. బట్ కొంచెం మందులు వాడినప్పటికీ, రకరకాల డైట్లు పాటించినప్పటికీ, లేదా గుడ్లు తీసుకున్నప్పటికీ కూడా షుగర్ కానీ 200 లోపు రావట్లేదు, మళ్ళీ 300కే వెళుతున్నప్పుడు ఇన్సులిన్ లోపం.
ఓకే.
సో కొంతమంది పేషెంట్స్ ఉంటారు, ఒక్క గుడ్డు తిన్నా కూడా అరగదు వాళ్ళకి, ఇంకా
సో అది ప్రాబ్లం. అసలు అవునండి, పడదంటారు ఎగ్.
పడదు. పడని వాళ్ళకి అది వద్దు. సో ఇప్పుడు నేను ఇప్పుడు 2 గుడ్లు తింటే మంచిది అన్నాను కాబట్టి ఇప్పుడు పోయి వీళ్ళు ఈ గుడ్లు తిని అనవసరంగా అనారోగ్యం పాలు కాకండి. మీకు గుడ్లు పడవా వద్దు, ఇబ్బందే లేదు.
అవాయిడ్ చేయాలంతే.
మీకు ఏది కంఫర్టబుల్ అది తీసుకోండి. మనం మాట్లాడుతున్నది ఎవరికైతే గుడ్లు కంఫర్టబుల్, అరుగుదల కూడా బాగుంది అనుకుంటున్నారో వీళ్ళు ఎక్కువ గుడ్లు తీసుకున్నట్లయితే కొంతమందిలో కొలెస్ట్రాల్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
యా. ఓకే.
సో కొలెస్ట్రాల్ పెరిగినప్పుడు కొంతమందికి హెచ్డిఎల్ కూడా పెరుగుతుంది. సో హెచ్డిఎల్ గుడ్ కొలెస్ట్రాల్ పెరిగింది కదా అని బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా పెంచడం కరెక్ట్ కాదు కదా.
మళ్ళీ ఎస్.
సో కాబట్టి
సో ఎంతవరకు తీసుకోవచ్చు అంటే ఎన్ని ఎగ్స్ తీసుకోవచ్చు అండి పర్ డే ఎలా?
జనరల్గా 1 or 2 eggs is good అండి, మనం ఏం అనట్లేదు.
ఓకే.
అండ్ రెండోది కొంతమంది చెప్పచ్చు ఏమని, సార్ మనం ఇదివరకు ఎక్కువ గుడ్లు కూడా తిన్నారు కదా అనేసి. అప్పట్లో ఇప్పుడు న్యాచురల్గా ఒక కోడి గుడ్లు పెడితే దాని పోషక విలువలు వేరే, ప్లస్ మీకు అది డైజెషన్ కూడా కొంచెం టైం పడుతుంది.
యా, అది కూడా.
బట్ ఇప్పుడు ఇవాళ రేపు మనకన్నీ ఆధునికంగా ఉత్పాదన కోసం ప్రత్యేకంగా తయారు చేస్తున్న గుడ్లు కాబట్టి, సో ఇందులో న్యాచురల్గా కోడి తినే ఆహారం ఎంత ఉంది, అందులో ఫీడ్స్ ఎన్ని ఉన్నాయి, సో అవి తినటం వల్ల మనకు నిజంగా ఎంత లాభం ఉంది, ఇవన్నీ కొంచెం కొన్ని ప్రశ్నలకు మనకు నిజంగా నిజాయితీగా జవాబులు లేవు.
ఎగ్జాక్ట్లీ.
గుడ్డు తెల్లగా కనపడుతుంది, కొనుక్కుంటున్నాం, తీసుకుంటున్నాం, వేసుకుంటున్నాం.
కదా. <chuckles>
సో కాబట్టి మీరు అడిగిన క్వశ్చన్కి అంటే మీకు నిజాయితీగా అవి న్యాచురల్గా అందుబాటులో ఉంటే తీసుకోవచ్చు.
నాటుకోడి గుడ్లు తీసుకోవచ్చా సార్?
అవి ఎవరికి విలేజెస్ దగ్గర ఊర్లలో ఉండే వాళ్ళకే అందుబాటులో ఉంటాయి.
నాటుకోడి గుడ్లు ఎక్కువ దొరుకుతాయి. అంటే ఇప్పుడు మనకి ఆర్గానిక్ అని చెప్పి నాటుకోడి గుడ్లు అని చెప్పి సేల్ చేస్తున్నారు కదా సార్.
రకరకాలు వస్తున్నాయండి. నిజంగా ఎంతమందికి తెలుసు అండి అక్కడ ఏం జరుగుతుందని? ఇప్పుడు ఆర్గానిక్ అంటున్నారు, ఒక గుడ్డు 10-15 రూపాయలు మనం పెడుతున్నాం, కొనుక్కొని మంచివి కదా అని తీసుకుంటున్నాం.
అవే కాదా?
బట్ బ్యాక్ ఎండ్లో తెర వెనకాల ఏం జరుగుతుంది అనేది నిజంగా ఎంతమందికి తెలుసు చెప్పండి?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మొన్న కూడా పేపర్లో చూడండి, ప్రముఖ మందుల కంపెనీ మందులే నకిలీ ఉన్నాయని పేపర్లో వచ్చింది.
యా.
సో సో అంటే ఇన్ని స్క్రూటినీ అవుతున్నవే నకిలీ అవుతున్నాయని పేపర్లో వచ్చింది.
సారీ.
సో ఇంక వీటి బ్యాక్ ఎండ్లో ఏం జరుగుతున్నాయి?
కదా, చెప్పలేం.
సో ప్రతిదీ ఈరోజు వ్యాపారం అయిపోయింది, వ్యాపార రంగంగా దాన్ని
అంటే ఖచ్చితంగా అవి నాటుకోడి గుడ్లు అని మనకు తెలిస్తే తీసుకోండి, లేకపోతే వద్దని చెప్తున్నారా?
అంటే దాంట్లో కూడా మళ్ళీ బ్రౌన్ ఎగ్స్ వస్తున్నాయి.
ఉన్నాయి sir.
So brown eggs again దాని వెనకాల ఏంటి సైన్స్ అనేది నేను అందులో స్పెషలిస్ట్ కాదు కాబట్టి నాకు ఎగ్జాక్ట్గా బ్రౌన్ ఎలాగ వస్తుంది.
ఓకే.
సో మనం బ్రౌన్గా కనపడితే అబ్బా మంచి గుడ్లు అనుకుంటాం, ఎందుకంటే అన్నీ తెల్లగా ఉన్నాయి కాబట్టి ఇది బ్రౌన్ కాబట్టి బెటర్ అనుకుంటాం.
యా,
బట్ నిజంగా దాని వెనకాల ఎంతవరకు బ్రౌన్కి వెనకాల ఎంతవరకు కరెక్ట్గా ఉందనేది మీరు చూసుకోండి.
పైన ఎగ్జాక్ట్లీ.
సో మంచి ఫార్మ్స్, నిజాయితీ గల కొన్ని ఫార్మ్స్ నిజంగా ఉన్నాయండి. సో అవి మీకు అందుబాటులో ఉన్నాయా, మీ ఉన్న ఏరియాలో ఎలాంటి గుడ్లు దొరుకుతున్నాయో కూడా చూసుకోండి. మీకు ఒకవేళ నాటుకోడి గుడ్లకు మీకు యాక్సెస్ ఉంటే డెఫినెట్గా ఒక 10 నిమిషాలు టైం వేస్ట్ అయినా పర్వాలేదు, అలాంటి మంచి గుడ్లే తీసుకోవటానికి ప్లాన్ చేయండి.
ఓకే, తీసుకోవచ్చు.
సో మంచి గుడ్లు, మంచి పాలు మనకు చాలా అవసరం అండి. సో గుడ్లు హ్యాపీగా మీరు ఇష్టం ఉన్న వాళ్ళు హ్యాపీగా తీసుకోండి, but at the same time limit అనేది ఇంపార్టెంట్. అంటే చెక్ చేసుకుంటున్నప్పుడు ఎనివే సంవత్సరానికి ఒకసారి కొలెస్ట్రాల్ చెక్ చేసుకుంటారు కాబట్టి మీ ఎగ్జిస్టింగ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఆల్రెడీ నార్మల్లో ఉన్నాయా లేవా, ఇలాగ గుడ్లు తీసుకున్న తర్వాత ఒకవేళ ఎక్కువైనాయా, సో అవి కొంచెం మీరు దాని మీద కొంచెం దృష్టి పెట్టండి.
ఎలా ఉన్నాయో చూసి.
కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగట్లేదు, మీరు హ్యాపీగానే ఉన్నారు, ప్లస్ మీ డాక్టర్ కూడా ఓకే అన్నారు అనుకుంటే 1 or 2 eggs అనేది ప్రాబ్లం కాదు.
సో అంటే ఉట్టి అలా ఎగ్ లాగా తింటే అది వేరు సార్. ఉడకబెట్టినవి తినడం చాలా మందికి అలవాటు ఉంటుంది. ఎగ్ పులుసు ఆ కర్రీలో మనం ఉడకబెట్టిన ఎగ్జే వేస్తాం. కొన్ని పొరుటులాగా కర్రీలాగా చేసుకునేటప్పుడు కౌంట్ ఉండదు, ఎల్లో కూడా వేస్ట్ చేసేస్తూ ఉంటారు అవి.
అంటే ఇంట్లో ఇప్పుడు ఒక 5 మందికి అనుకోండి, వాళ్ళు ఒక 5-6 గుడ్లు వేయచ్చు, లేదా 10 గుడ్లు వేయచ్చు, లేదా ఒక నలుగురు ఉన్నారు అనుకోండి, ఒక 4-5 ఎగ్స్ వేస్తారు.
అవును.
సో యావరేజ్గా ఇంట్లో చేసేటప్పుడు మనిషికి 1 లేదా 1.5 లేదా 2 ఎగ్స్ కంటే ఎక్కువ వచ్చేలాగా చేయరు. ఎవరైతే 2 గుడ్ల కంటే ఎక్కువ తీసుకుంటారో వీళ్ళు ప్రత్యేకంగా ఇప్పుడు కండబలం పెంచడానికి అని చెప్పి ఎక్సర్సైజ్ ప్రత్యేకంగా చేస్తున్న వాళ్ళు, లేదా ఇంకేదన్నా ఆర్మీ ఆఫీసుకో లేదా ఒక పోలీసు ట్రైనింగ్ కోసము లేదా ఇంకేదైనా బాడీ బిల్డింగ్లో ఉన్న వాళ్ళే ప్రత్యేకంగా గుడ్లు తీసుకుంటారు.
అవును, ఉన్నవాళ్ళైతే.
సో ఎక్కువగా వీళ్ళు ఉడకబెట్టిన బాయిల్ చేసిన గుడ్లే తీసుకుంటారు, బాయిల్ చేసినట్టు తీసుకుంటారు.
ఎస్, అవును, మామూలు వాళ్ళైతే.
అండ్ ఎవరైతే ఇలాగ ఆమ్లెట్ రూపంలో కానివ్వండి, ఎగ్ బుర్జీలాగా చేసుకుంటున్నారో ఆయిల్ ఎక్కువ వేయకండి. మినిమం లో ఆయిల్తో, అతి తక్కువ ఆయిల్తో మీరు చేసుకునేలాగా చూసుకోండి.
కొంచెం రైట్ రైట్ డాక్టర్ గారు, thank you అండి. నమస్తే.